తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోని మరియు గీత కార్మికులు మరియు వికలాంగులు, ఒంటరి మహిళలకు, వృద్ధులు మరియు వివిధ రకాల వ్యాధులు అటువంటి వారు, సో మరియు గీత కార్మికులు, చేనేత కార్మికులకు, సో అలాగే వివిధ రకాల బీడీ కార్మికులకు పెన్షన్లు అనేది ఈరోజు అయితే కొన్ని జిల్లాల వరకు అయితే జమ అయినాయి. సో పెన్షన్లు అనేది జమ కావడానికి కారణం ఏందో కూడా తెలుసుకుందాం. సో అలాగే రేపు మనకైతే ఎటువంటి జిల్లాల వారికి పెన్షన్లు అనేది జమ కాబోతున్నాయో మనకైతే న్యూస్ అనేది రావడం అయితే జరిగింది. సో రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని జిల్లాల వారికి ఇప్పటివరకు ఈ రోజు వరకు ఎన్ని జిల్లాల వారికి పెన్షన్ డబ్బులు అనేది జమ కావడం అయితే జరిగింది. సో రేపటి నుంచి ఎన్ని జిల్లాల వారికి అనేది పెన్షన్ డబ్బులు జమ కాబోతున్నాయి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో మనకైతే దానికి సంబంధించిన అప్డేట్ అనేది తీసుకోవడం అయితే రావడం అయితే జరిగింది. సో దీంతో పాటుగా ఎన్ని జిల్లాల వారికి జమ కాబోతుందో తెలుసుకునే ముందు సో అలాగే మనకైతే కొత్త పెన్షన్లకు సంబంధించిన చిన్న అప్డేట్ అనేది కూడా రావడం అయితే జరిగింది. సో ఏదైతే మనకైతే మేనిఫెస్టోలో చెప్పినట్టుగా వికలాంగులకు 6000, బీడీల కార్మికులకు 4000 మరియు ఇతరుల వృద్ధులకు సంబంధించిన 6000 రూపాయలు అనేది, 4000 రూపాయలు అనేది, మహిళలకు 2500 రూపాయలు అనేది మన సీఎం రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో చెప్పినట్టుగా ఏదైతే డబ్బులు అనేది ఇస్తామని చెప్పిన దానిపై కొత్త పెన్షన్ డబ్బులు అనేది ఇస్తామన్న దానిపై కీలక అప్డేట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో అప్డేట్ ఏంటనేది మనమైతే తెలుసుకుందాం, న్యూస్ అనేది ఏంటనేది తెలుసుకుందాం. సో అలాగే మనకైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని జిల్లాల వారికి ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు జమ అయ్యాయని అంటే, సో దాని గురించి తెలుసుకునే ముందు మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్న వారు ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలాగే మన ఛానల్ ఇప్పటిదాకా వీడియోని చూస్తూ ఇప్పటిదాకా వీడియోని లైక్ చేయని వాళ్ళు ఉంటే ఒకసారి వీడియోని లైక్ చేయండి. సో వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, 4 నిమిషాల వీడియోనే. సో మనకైతే 3 నిమిషాలలో వీడియోని అయితే అయిపోతుంది, ఇన్ఫర్మేషన్ అనేది చెప్పేస్తా. సో ఖచ్చితంగా వీడియోని అయితే చివరి దాకా చూసి మన వీడియోని అయితే లైక్ చేయండి. సో అలాగే ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఇప్పటివరకు ఎన్ని జిల్లాల వారికి పెన్షన్ డబ్బులు అనేది జమ అయినాయో మీకైతే ఇప్పుడు స్క్రీన్ పైన చూపిస్తా. ఎన్ని జిల్లాల వారికి ఈ రోజు నుంచి అయితే జమ కాబోతున్నాయి. అలాగే ఇప్పటి వరకు కొన్ని జిల్లాల వరకు అయితే జమ అయింది. సో ఇక్కడ చూసిన విధంగా మనకైతే కామారెడ్డి మరియు నిజామాబాద్, సిద్దిపేట, నిర్మల్, మేడ్చల్, అలాగే ఖమ్మం, నల్గొండ సంబంధించిన మరియు నాగర్ కర్నూలు, మెదక్. సో ఇప్పటివరకు ఇన్ని జిల్లాల వారికి అనేది ఈ రోజు అనేది డబ్బులు జమ అయినాయి. అది 4000 మనకైతే వృద్ధులకు 4000, వికలాంగులకు 4000. సో మరి ఇతరుల బీడీ కార్మికులకు మనకైతే 2000 రూపాయలు 16 రూపాయలు అనేది జమ కావడం అయితే జరిగింది. సో ఏదైతే పాత పెన్షన్లను అయితే ఈ నెల కూడా కంటిన్యూ చేస్తున్న విషయం మన అందరికీ తెలిసిందే. సో ఏదైతే మనకైతే డబ్బులు అనేది గీతా కార్మికులకు సంబంధించిన, వృద్ధులకు సంబంధించిన, ఒంటరి మహిళలకు సంబంధించిన 4000 రూపాయలు మరియు ఇతరులకు సంబంధించిన బీడీ కార్మికులు, ఇంకా ఎవరైతే మహిళలకు సంబంధించిన డబ్బులు తీసుకుంటున్నారో సో వారికి 2000 రూపాయలు చొప్పున మనకైతే నల్గొండ, సిద్దిపేట, నిర్మల్ మరియు ఖమ్మం, కామారెడ్డి, హైదరాబాద్, గజ్వాల్, కరీంనగర్ ఇటువంటి జిల్లాల వారికి అయితే పెన్షన్ డబ్బులు అనేది ఈరోజు అయితే జమ కావడం అయితే జరిగింది. సో ఈరోజు ఇటువంటి జిల్లాలో జమ కాని వారు ఎవరైనా ఉంటే ఆందోళన పడకుండా రేపటి నుంచి కూడా ఇటువంటి జిల్లాలో కంటిన్యూ చేస్తారు. సో అలాగే మనకైతే రేపటి నుంచి ఎన్ని జిల్లాల వారికి ఇక్కడ జమ కాబోతున్నాయి చూస్తే పెద్దపల్లి మరియు మంచిర్యాల, మల్కాజ్గిరి, వీళ్ళకి సంబంధించిన భద్రాద్రి కొత్తగూడెం, సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల మరియు ఇతర ఇటువంటి జిల్లాలు అనేది మనకైతే రేపటి నుంచి అనేది పెన్షన్ డబ్బులు అనేది జమ కాబోతున్నాయి. సో ఈ రోజు వరకు ఎటువంటి పెన్షన్ డబ్బులు అనేది జమ కాని వారికి రేపటి నుంచి కూడా ఈ పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తున్నామని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక అప్డేట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో మనకైతే కొత్త పెన్షన్లు కూడా ఎప్పుడు ఇస్తా అన్న దానిపై కూడా మనకైతే రాష్ట్ర ప్రభుత్వం కీలక సమాచారాన్ని అయితే చిన్న విడుదల అయితే చేయడం అయితే జరిగింది. సో పెన్షన్లు, కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తా అన్న దానిపై వికలాంగులకు 6000, వృద్ధులకు 4000 మరియు మహిళలకు సంబంధించిన 2500 రూపాయలు అనేది ఈ కొత్తగా పెన్షన్ దరఖాస్తు చేసుకున్న వారికి, కొత్త వారికి ఈ డబ్బులు అనేది మనకు సెప్టెంబర్ 5 నాడు, సెప్టెంబర్ 4వ తారీఖు నాడు దీనిపైన కీలక అప్డేట్ అనేది రిలీజ్ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. అప్డేట్ ఏంటంటే ఏ పింఛన్ డేట్ అనేది అనౌన్స్ చేయడం అయితే జరుగుతుంది. ఏ నెల నుంచి కొత్త పెన్షన్లు అనేది ఇస్తామన్న దానిపై ప్రభుత్వం అయితే మనకైతే మీటింగ్ చేసుకొని కాన్ఫరెన్స్లో అందరు మంత్రులు కలిసి మాట్లాడి సో కొత్త పెన్షన్లు నెల ఏ నెల నుంచి కొత్త పెన్షన్లు అనేది అనౌన్స్ చేస్తారు, ఏ నెల నుంచి కొత్త పెన్షన్లు అనేది ఇస్తారు అన్న దానిపై సెప్టెంబర్ 5వ తారీఖు నాడు, 6వ తారీఖు నాడు ఈ పెన్షన్ల గురించి అనేది అప్డేట్ అయితే రానుంది. సో అప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎప్పుడు వచ్చినా ఆ రోజు వరకు ఎప్పుడు వచ్చినా పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ అనేది, కొత్త పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ అప్పటి వరకు ఎప్పుడు వచ్చినా మన ఛానల్లోనైతే అందిస్తాను. సో అప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. సో అలాగే ఇంకెవరైనా పెన్షన్ డబ్బులు అనేది కట్ కాబోతున్నాయి భయపడితే సో ఖచ్చితంగానైతే మీ పెన్షన్ బుక్, పాస్బుక్ అనేది దగ్గర ఉంచుకొని అయితే ఉండండి. తక్షణమే ఏ రోజైనా పెన్షన్లకు సంబంధించిన పెన్షన్ అధికారులు అయితే మనకైతే అధికారులను, మంత్రులు అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే పంపించడం అయితే జరుగుతుంది. ఇంటింటికి మనకైతే సర్వే చేసుకొని అయితే వెళ్తారు. పెన్షన్ బుక్ని, మీరు చేస్తున్న పనిని, మీ వికలాంగులో మీ శరీరంలో వికలాంగత్వం ఉందా, ఏ కార్మికులు మీరు, ఏ కార్మికులు మీకు భర్త ఉన్న పెన్షన్ తీసుకుంటున్నారా, మీ ఇంట్లో ఎంతమంది ఉద్యోగులు ఉన్నారు, గవర్నమెంట్ IT ఉద్యోగులు ఉన్నారు. సో అలాగే IT ఉద్యోగాలు ఉన్న వారికి ఎంతమందికి పింఛన్ అయితే వస్తుంది, IT ఉద్యోగం చేస్తూ మరియు గవర్నమెంట్ జాబ్ చేస్తూ ఎవరైతే పింఛన్ తీసుకుంటున్నారా, ప్రతి దానిపై మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అధికారులకు పిలుపునిచ్చి అధికారులను ఇంటింటికి సర్వే చేపడుతూ మనకైతే ఈ అప్డేట్ అనేది వెంట వెంటనే తీసుకోవటం అని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఏదైతే ప్రక్రియ ముగియగానే మనకైతే ఈ పెన్షన్ డబ్బులకు సంబంధించిన సర్వే అనేది పూర్తి కాగానే సెప్టెంబర్ 4, 5 తారీఖు నాడు మనకైతే కొత్త పెన్షన్ల పైన డేట్ అయితే అనౌన్స్ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇక్కడ చూస్తున్నట్టయితే స్క్రీన్ పైన చూస్తున్నట్టయితే ఎటువంటి వారి పెన్షన్లకు మనకైతే ఇక్కడ పూర్తి స్థాయిలో మనకైతే ఇక్కడ రిస్క్ ఉన్న దానిపై మనం ఇక్కడ చూసినట్టయితే ఏదైతే ఇక్కడ చూసినట్టయితే నేను ఇప్పుడు స్క్రీన్ పైన చూపిస్తాను ఎటువంటి పెన్షన్లకు రిస్క్ ఉన్నట్టయితే. సో మనకి ఇక్కడ చూసినట్టయితే ప్రభుత్వ నిబంధనల మేరకు తెల్ల కార్డు కలిగిన ఉన్న పేద వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, రాళ్ళు కొట్టేవారు, గీత కార్మికులు, దివ్యాంగులు, HIV రోగులు మరియు డయాలసిస్ ఫైలేరియా బాధితులు ఆసరా పథకం వస్తుంది. అయితే ప్రభుత్వం నుంచి ఇతరేతర లబ్ధిదారు పొందుతున్న వారు సైతం పింఛన్లు తీసుకున్నట్టయితే ప్రభుత్వం అయితే దృష్టిలో పడింది. సో ఇటువంటి పింఛన్లు ఎవరైతే తీసుకుంటున్నప్పటికీ సో మరియు ఇంకా ఆసరా మరియు పెన్షన్ తీసుకుంటున్నప్పటికీ చేయూత పింఛన్లు కూడా వీళ్ళైతే తీసుకుంటున్నట్టయితే ప్రభుత్వానికి అయితే న్యూస్ అనేది రావడం అయితే జరిగిందట. సో దీనిపైన స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటూ ఏదైతే గత ప్రభుత్వం మనకైతే ఏదైతే హయాంలో ఉన్నప్పుడు గత ప్రభుత్వ హయాంలో ఉన్నప్పుడు పట్టించుకోకుండా ఎవరికి పడితే వాళ్ళకి ఈ పెన్షన్ డబ్బులు అనేది ఇవ్వడం ద్వారా మనకైతే ప్రభుత్వం దగ్గర న్యాయమైన మనకైతే ఎవరైతే అర్హులై ఉన్న అటువంటి వారికి అనేది ఈ పెన్షన్ డబ్బులు అనేది పొందలేకపోయారు. సో అటువంటి వారిని దృష్టిలో పెట్టుకొని మన రాష్ట్ర ప్రభుత్వం అనేది కీలకమైన స్ట్రిక్ట్గా అయితే రూల్స్ తీసుకొచ్చి ఆసరా పెన్షన్లు అనేది వెనక్కి కూడా తీసుకుంటున్నాం అనేది చెప్పడం అయితే జరిగింది. సో ఎవరైతే ఈ సర్వేలో దొరుకుతారో డబుల్ డబుల్ పెన్షన్లు తీసుకుంటున్నట్టు, ఫేక్ పెన్షన్లు చూపించి తీసుకుంటున్నట్టు, సో అటువంటి వారి పెన్షన్లు అనేది కట్ చేస్తూ, సో అలాగే అటువంటి వారి పెన్షన్లు కట్ చేసినప్పటికీ ఇప్పటివరకు ఎన్ని డబ్బులు పెన్షన్లు అనేది ప్రభుత్వం నుంచి తీసుకోవడం అయితే జరిగిందో, సో దానికి లెక్క చొప్పున ప్రభుత్వం అయితే మళ్ళీ ప్రభుత్వానికి ఆ పెన్షన్ డబ్బులు అనేది లెక్క చొప్పున అప్పగించాల్సిగా ఉంటుందనేది స్ట్రిక్ట్గా రూల్స్ తీసుకొని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు మరియు మంత్రి సీతక్క, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కుడు మరియు మంత్రి తుమ్మల నాగేశ్వర అందరు సమావేశమై దీనిపైన అయితే స్ట్రిక్ట్గా అంటే బాగా స్ట్రిక్ట్గానైతే రూల్స్ తీసుకొని వచ్చి రికవరీ పెన్షన్లు కూడా చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన ఉన్న అప్డేట్ అయితే ఇది. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు పెన్షన్ డబ్బులు కూడా మీ ఈరోజు మిగిలిన వారందరికీ రేపు రోజు కూడా పెన్షన్ డబ్బులు అనేది జమ చేయబోతున్నారంటే చెప్పడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you guys.